భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో యాభయో శరన్నవరాత్రి ఉత్సవాల్లో సరస్వతీదేవిగా దర్శనమిస్తున్న వాసవి అమ్మవారు. సరస్వతీదేవి పూజల్లో వందలాది చిన్నారులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంలో యాభయో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రులు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. దేవి నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు దేవాలయంలో ప్రత్యేక పూజల కార్యక్రమాలు నిర్వాహకులు ఏర్పాటు చేశారు. అమ్మవారు సరస్వతీ దేవిగా దర్శనమిస్తుండగా అమ్మవారికి విశేషమైన పూజాది కార్యక్రమాలు చేశారు. సరస్వతి కటాక్షం కోసం వందలాది మంది చిన్నారులు విద్యాదేవి పూజల్లో పాల్గొన్నారు. స్థానికులు ప్రతిరోజు సాయంత్రం బతుకమ్మలు తీసుకొచ్చి దేవాలయంలో ఆటలు ఆడి ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
సామ్రాజ్యం భోజ్యం.
హలో హలో
సామ్రాజ్యం భోజ్యం. పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం. ఎవరు కూడా అగరత్తులు వెలిగించొద్దు, ఎవరు వెలిగించొద్దు.
ఇక్కడ కూర్చోవాలమ్మా, పెద్దవాళ్ళందరూ కొంచెం.
వాం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం.